ఓం నమో గణపతయే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. మరికొన్ని గంటల్లోనే అయోధ్య రామమందిరంలో బాలరాముడి ప్రతిష్ఠ పూర్తి కావస్తూ ఉన్నది. ఈ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. అందరూ కూడా ఉత్సవాలు చేసుకోవలసినటువంటి సమయం. ఈ సందర్భంగా అందరికీ నేను చేసేటటువంటి ఒక విజ్ఞప్తి కూడా ఉన్నది. అది ఏమిటి అనంటే కనుక, తొందరపడి అప్పుడే బాలరాముడి విగ్రహాలకు సంబంధించినటువంటి ఫోటోలను షేర్ చేయకండి. యంత్ర ప్రతిష్ఠ, ప్రాణ ప్రతిష్ఠ పూర్తయిన తరువాత తీసుకునేటటువంటి ఫోటోలు ఏవైతే ఉంటాయో వాటిని మనం దర్శించుకోవడం వల్లనే మనకు మంగళాలు కలుగుతాయి. దివ్య మంగళమూర్తి అని మనం అప్పుడే చెప్పడానికి వీలవుతుంది. కావున ఇప్పుడే తొందరపడి షేర్ చేయకండి. ప్రతిష్ఠా కార్యక్రమం అంతా పూర్తయిన తరువాత అధికారికంగా రామజన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్టు వారు విడుదల చేస్తారు చూసారా ఫోటోలు, అవి షేర్ చేసుకుందాం. ఇక నేటి విషయానికి వచ్చేస్తే కనుక, నేడు మనం చెప్పుకోబోతూ ఉన్నది అయోధ్య రామ మందిరంలో బాలరాముడి ప్రతిష్ఠ జరుగుబోతూ ఉన్నటువంటి ముహూర్తం ఏదైతే ఉందో ఆ ముహూర్తం శ్రేష్టమైనదా కాదా అనేటటువంటి చర్చ మనం ఇప్పుడు చేసుకోబోతూ ఉన్నాం. నేను జ్యోతిష్య పండితుడిని కాదు. జ్యోతిష్యంలో సమగ్రమైనటువంటి ఆ యొక్క జ్ఞానం నాకు లేదు. ఎంత అవసరమో అంటే నాకు ఎంత అవసరమో, నేను చేసేటటువంటి పనికి ఎంత అవసరమో అంత మాత్రమే నాకు తెలుసు. అందువల్లనే ఈ యొక్క ముహూర్తానికి సంబంధించి నేను జ్యోతిష్య పండితులతో మాట్లాడడం జరిగింది. వారు నాకు అందించినటువంటి పూర్తి సమాచారాన్ని నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ముఖ్యంగా ఈ ముహూర్తం పెట్టినటువంటి వారు ఎవరు అనంటే కనుక గణేష ద్రావిడ గారు, గణపతేశ్వర శాస్త్రి గారు అని కూడా అంటారు. ఈ గణేష ద్రావిడ గారు కాశీ పండితులు, వారణాసిలో ఉంటారు. వారు వృద్ధులు, చాలా విశేషమైనటువంటి శాస్త్రానుభవం ఉంది జ్యోతిష్యంలో. మొన్న కంచికామకోటి పీఠాధిపతులు కాశీ వెళ్ళినప్పుడు జ్యోతిష్య శాస్త్ర సమ్మేళనం, సిద్ధాంత చర్చలు అవన్నీ కూడా చేశారు. అప్పుడు మొత్తం భారతదేశంలో అన్ని రాష్ట్రాల నుండి కూడా పండితులు వచ్చారట. జ్యోతిష్య పండితులు నేపాల్ నుండి కూడా వచ్చారట, శ్రీలంక నుండి కూడా ఉన్నటువంటి జ్యోతిష్య పండితులు చాలామంది వచ్చారు. చాలా గొప్పగా సమ్మేళనం జరిగిందట. ఆ శాస్త్ర సమ్మేళనంలో ముఖ్య అతిథి గణేష ద్రావిడ గారే అట. అంత గొప్ప పండితులు ఆయన, ఆయనకే అక్కడ అధ్యక్షత్వం ఇచ్చారు. వారే ఆ యొక్క సమ్మేళనంలో ముఖ్య అతిథి కూడాను. ఆ సమ్మేళనం పూర్తయినటువంటి సందర్భంలోనే కంచి పీఠాధిపతులు గణేష ద్రావిడ గారికి ఆ యొక్క సన్మానం చేశారు. మీరు ఆ చిత్రాన్ని ఇక్కడ చూడవచ్చు. కంచి కామకోటి పీఠాధిపతులు కూడా మహాపండితులు అని గుర్తించినటువంటి పండితులు వీరు, కాశీ పండితులు. వారు పెట్టినటువంటి ముహూర్తం ఇది. కావున ఇది గొప్ప ముహూర్తం అయి ఉంటుంది అని మనకు అర్థమవుతూనే ఉన్నది.
ఎందుకు వాళ్ళ మీద వీళ్ళ మీద విశ్వాసంతోనే మనం అది గొప్పది అయి ఉంటుంది అని మనం ఎందుకు అనుకోవాలి? శాస్త్రంలో ఏముంది అని మనం ఇప్పుడు ఒక్కసారి చూసినట్లయితే కనుక నేను ఒకదాని తరువాత ఒకటి మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. మొట్టమొదట సంవత్సరం శోభకృన్నామ సంవత్సరం. శోభకృత్ అంటే శుభాలను కలిగించేది, మంగళాల్ని కలిగించేది అని మనకు అర్థమవుతూ ఉన్నది. కావున సంవత్సరం గొప్పది. ఈ సంవత్సరం చేసేటటువంటి ప్రతిష్ట మనకు శుభాలనే చేకూరుస్తుంది. రెండవది అయనము. ఎప్పుడూ కూడా దేవతా ప్రతిష్టలు దక్షిణాయనంలో చేయరు, ఉత్తరాయణంలో మాత్రమే చేస్తారు. సౌమ్యాయనే శుభాప్రోక్త నిందిత దక్షిణాయనే అని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. సౌమ్యాయనము అనంటే ఉత్తరాయణం. ఉత్తరాయణమే దేవతా ప్రతిష్టలకు శుభప్రదము అని మనకు అర్థమవుతూ ఉన్నది. అందువల్లనే శోభకృన్నామ సంవత్సరంలో ఉత్తరాయణాన్ని తీసుకున్నారు. ఉత్తరాయణం అయిపోయింది, బాగానే ఉంది. తరువాత మాసం గురించి, ఉత్తరాయణంలో ఏ మాసంలో చేయవచ్చు? ఈ విషయంలో చాలామంది నాతో అన్నది ఏమిటంటే, శూన్యమాసంలో చేసేస్తున్నారేమిటండి, శూన్యమాసంలో ప్రతిష్ఠ చేయవచ్చా అండి, పుష్యమాసం శూన్యమాసం కదా అండి అని రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు. మొట్టమొదట అసలు శూన్యమాసం అంటే ఏమిటో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనందరికీ తెలుసు, సౌరమానము చాంద్రమానము అని రెండు ఉన్నాయి. సౌరమానం లెక్క ప్రకారం మనం చూసుకున్నట్లయితే ధనుర్మాసము అని చెబుతాం చూసారా, ఇది సౌరమానం లెక్కలో చెప్పేటటువంటిది. మేషమాసము, వృషభ మాసము, అలాగే మిథున మాసము, ఈ విధంగా ఒక్కొక్క రాశిలో సూర్యుడు వచ్చినప్పుడు ఒక్కొక్క మాసము వస్తుంది. ఆ విధంగా సూర్యుడు ధనురాశిలో వచ్చినప్పుడు, ధనుస్సులో ఉన్నప్పుడు ధనుర్మాసము అని వస్తుంది. ధనుర్మాసానికి శూన్యమాసము అని పేరు సౌరమానం ప్రకారం. సూర్యుడు ధనుస్సులో ఉండగా అంటే ధనుర్మాసం జరుగుతూ ఉండగా వచ్చేటటువంటి పుష్యమాసం మాత్రమే శూన్యమాసము. సూర్యుడు ధనుర్మాసాన్ని దాటి మకర రాశిలోకి వచ్చేశాడు అనుకోండి, అప్పుడు పుష్యం శూన్యం కాదు. కావున మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటి అనంటే కనుక, మొన్న మకర సంక్రాంతితోనే సూర్యుడు ధనుస్సు నుంచి మకరంలోకి వచ్చేశాడు. కావున ధనుర్మాసం పూర్తయిపోయింది, మకర మాసం వచ్చేసింది. మకర మాసంలో మనం చూసుకున్నట్లయితే పుష్యమాసం వచ్చింది. ఈ పుష్యమాసం లెక్క చాంద్రమానానికి సంబంధించినటువంటిది. అంటే పౌర్ణమికి పుష్యమి నక్షత్రంలో చంద్రుడు ఉండేటటువంటి మాసానికి పుష్యమాసము అని పేరు. సూర్యుడు ధనుస్సులో ఉంటే ధనుర్మాసము. కావున మొన్న మకర సంక్రాంతితో సూర్యుడు ధనుస్సు నుండి మకరానికి వచ్చేశాడు కాబట్టి ఇది ధనుర్మాసం కాదు, కావున శూన్యమాసం కాదు అని మనకు అర్థమవుతూ ఉన్నది. ధనుర్మాసంతో కూడినటువంటి పుష్యమాసమే శూన్యమాసం తప్ప మకర మాసంతో కూడినటువంటి పుష్యమాసం శూన్యమాసం కాదు. మనం అన్నింటినీ కూడా ఒకే ఘాటికి కట్టి మాట్లాడకూడదు, దృష్టిలో పెట్టుకోవాలి. ఆ విధంగా ఇప్పుడు జరుగుతూ ఉన్నటువంటి పుష్యమాసము శూన్యమాసం కాదు అని మనకు అర్థమవుతున్నది. ఇక రెండవ విషయం, దేవతా ప్రతిష్టల్లో మహావిష్ణువు ప్రతిష్టకు సంబంధించి కొన్ని శాస్త్రవచనాలు ఉన్నాయి.
అందులో మనం చూసుకున్నట్లయితే కనుక నిర్ణయ సింధు కావచ్చు, అలాగే వశిష్ఠ సంహిత, ఇతర సంహితలు, చాలా సంహితలు, చాలా గ్రంథాలు దేవతా ప్రతిష్టలకు సంబంధించి చెప్పడం జరిగింది. నారద మహర్షి కూడా అనేక విషయాలు చెప్పడం జరిగింది. విష్ణు ప్రతిష్టకు సంబంధించి మహర్షులు చెప్పినటువంటి వచనాల్లో పౌష్యే పుష్టి అని చెప్పడం జరిగింది. పుష్యమాసంలో ప్రతిష్ఠ చేస్తే కనుక పుష్టి, ఆ దేవాలయానికి పుష్టి కలుగుతుంది, ఆ దేవతకు కూడా పుష్టి కలుగుతుంది అని మనకు అర్థమవుతున్నది. తద్వారా ఏమిటంటే ఈ పుష్యమాసంలో మనం చేసేటటువంటి ఈ రామ ప్రతిష్ఠ వల్ల బలహీనత ఉండదు, బలంగా ఉంటుంది, ఆలయం బలంగా ఉంటుంది. భవిష్యత్తులో కూడా ఈ యొక్క ఆలయము అలాగే ఆ యొక్క పుణ్యక్షేత్రము కూడా బలవర్ధకంగానే ఉంటుంది. అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకునే వాళ్లకు కూడా పుష్టి కలుగుతుంది అని మనకు అర్థమవుతున్నది. కావున పుష్యమాసం కూడా మనకు శుభప్రదము అని అర్థమైపోతున్నది. ఇక తరువాత పక్షం గురించి చూసుకున్నట్లయితే కపింజల సంహితాయాం అన్నారు. కపింజల సంహితలో మనం చూసుకున్నట్లయితే కనుక శుక్లపక్ష ప్రశస్త స్యాత్ అన్నారు. ఇతరం వర్జయేద్ బుధ, బుద్ధిమంతుడైన వాడు శుక్లపక్షంలోనే చేస్తాడు, కృష్ణపక్షాన్ని విడిచిపెడతాడు అని చెప్పబడింది. కావున ఇప్పుడు శుక్లపక్షము శుక్లపక్షాన్నే తీసుకున్నారు వాళ్ళు. కావున అది కూడా ప్రశస్తమే, చాలా మనం సంతోషించవలసినటువంటి అంశమే. ఆ తరువాత తిథి, చాలామంది నాతో తిథి గురించి మాట్లాడారు, ద్వాదశి నాడు చేస్తారా అండి అని. నిజమే, మనం చేసుకునేటటువంటి అనేక శుభ కార్యక్రమాలు మనం ద్వాదశి నాడు చేయం. కానీ మనుషులకు చేసేటటువంటి శుభ కార్యక్రమాలు వేరు, దేవతా ప్రతిష్టలు వేరు. దేవతా ప్రతిష్టల్లో అట విష్ణువుకు సంబంధించినటువంటి ప్రతిష్టల్లో అట ద్వాదశీ తిథే అత్యంత విశిష్టమైనది అని శాస్త్రం చెబుతూ ఉన్నది. ఏకాదశ్యాం తథా యుక్త ద్వాదశ్యాం సర్వకామద అని చెప్పబడింది. ద్వాదశ్యాం సర్వకామద, ద్వాదశి నాడు కనుక ప్రతిష్ఠ చేసినట్లయితే మనకు అన్ని కోరికలు కూడా తీరుతాయి, సర్వకామములు కూడా సిద్ధిస్తాయి అని మనకు అర్థమవుతున్నది. అంతేకాదు, యా తిథిర్యస్య దేవస్య తస్యాం వా తస్య కీర్తిత యద్దినం యస్య దేవస్య తద్దినం తస్య సంస్థితి. ఏ దేవుడికి ఏ తిథి బాగా విశేషమో, ఏ దేవుడికి ఏ తిథి ఎక్కువగా ఇష్టమో ఆ తిథి నాడు ప్రతిష్ఠ చేయడమే అత్యంత విశేష ఫలాలనిస్తుంది అని ఇక్కడ చెప్పబడింది. అంటే దాని ఉద్దేశం ఏమిటి అంటే కనుక మహావిష్ణువుకి ఏకాదశి మరియు ద్వాదశి చాలా ఇష్టమైనటువంటివి. కావున ఆ రెండు రోజుల్లో కూడా మనం మహావిష్ణువుకి సంబంధించినటువంటి ప్రతిష్టలు చేయడము అనేటటువంటిది గొప్ప ఫలాన్ని ఇస్తుంది అని ఇక్కడ చెబుతూ ఉన్నారు. ఇక నక్షత్రాన్ని చూసుకున్నట్లయితే ఆ రోజు మృగశిరా నక్షత్రయుక్త మేషలగ్నము అని చెప్పడం జరిగింది. ఇక్కడ నక్షత్ర నిర్ణయం కూడా కాలామృతంలో చెబుతూ ఉన్నారు. శ్రోణత్రయే చోత్తర ఈ విధంగా ఒక్కొక్క నక్షత్రం గురించి కూడా చెబుతూ చిట్ట చివరిలో వస్తుంది హస్తోశ్విని రేవతీచ పుష్యో మృగశిరస్తథా.
ప్రశస్తమైనటువంటి నక్షత్రాల్లో మృగశిరా నక్షత్రం కూడా ఉన్నది అని స్పష్టంగా చెప్పారు. ఇక్కడ విష్ణు ధర్మోత్తర పురాణంలో చెప్పబడిందిట. ఆ తరువాత వార నిర్ణయము సోమవారం నాడు చేయవచ్చా అనంటే కనుక సోమ శుక్ర బుధవారాహ శ్రేష్ఠ వాచస్పతేస్తథా. సోమవారము, శుక్రవారము, బుధవారము ఈ మూడు వారాలు కూడా ప్రతిష్టకు శ్రేష్టమైనవి అని చెబుతున్నారు. అందులో కూడా సోమవారమే మొట్టమొదటగా చెప్పారు. కావున సోమవారాన్ని తీసుకోవడం జరిగింది. తేజస్విని క్షేమకృదగ్నిదాహ విధాయిని ఈ విధంగా చెబుతూ ఉన్నారు. తేజస్విని క్షేమకృతు, ఇక్కడ ఏమిటంటే ఆదివారం చేస్తే తేజస్విని అని, సోమవారం చేస్తే క్షేమకృతు క్షేమాన్ని కలిగిస్తుంది అని కూడా ఇక్కడ మనకు స్పష్టంగా అర్థమవుతూ ఉన్నది. కీర్తిప్రదం క్షేమకరం, ఆదివారం చేస్తే కీర్తి కలుగుతుంది, అలాగే సోమవారం అయితే కనుక క్షేమం కలుగుతుంది అని వశిష్ఠ సంహితలో కూడా మనకు కనిపిస్తూ ఉన్నది. ఇకపోతే ముహూర్తం విషయానికి వచ్చేస్తే ఇరవై రెండవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకు చేస్తూ ఉన్నారు. అప్పుడు మేష లగ్నం ఉన్నది, అభిజిత్ క్షణం కూడా ఉన్నది. మేష లగ్నంలో చేయడం వల్ల అట, అంటే మేష లగ్నంలో లగ్నంలోనే బృహస్పతి ఉన్నాడు. ఇది ఎంత గొప్పది అని అంటే కనుక లగ్నంలో బృహస్పతి ఉంటే లక్ష దోషాలను హరిస్తాడు అని శాస్త్రం చెబుతూ ఉన్నది. కావున లగ్న బృహస్పతి తీసుకున్నారు. అంతేకాక అట ద్వితీయంలో చంద్రుడున్నాడు, ద్వితీయ భావంలో చంద్రుడున్నాడు. ఈ ద్వితీయ భావంలో చంద్రుడు ఉండడము అనేటటువంటిది లగ్నంలో బృహస్పతి ఉండడం కంటే కూడా గొప్పది, చాలా యోగప్రదమైనది, సకల శుభాలను కూడా చేకూరుస్తుంది. అందువలన మనకు అది కూడా అత్యంత శుభదాయకము అని అర్థమవుతున్నది. ఇక అంతా బానే ఉందండి, మిట్ట మధ్యాహ్నం చేయడం ఏమిటండి, ఇది మాకెందుకో సరైనది అనిపించటం లేదు. మధ్యాహ్నం పన్నెండు తర్వాత మిట్ట మధ్యాహ్నము అనంటే కనుక అపర కార్యక్రమాలకి చేస్తాం కదా మనం, శుభమా అని మిట్ట మధ్యాహ్నం చేస్తున్నారేమిటి అని ప్రశ్నించే వాళ్ళు కూడా లేకపోలేదు. దానికి కూడా మనం కాల నిర్ణయాన్ని చూసినట్లయితే కనుక ముహూర్త చింతామణిలో నారద మహర్షి కావచ్చు, ప్రతిష్టా ప్రకాశంలో కావచ్చు, మనం చూసినట్లయితే దిన మధ్యగతే సూర్యే, స్పష్టంగా వినాలి, దిన మధ్యగతే సూర్యే ముహూర్తేభిజిదష్టమే. మిట్ట మధ్యాహ్నం దిన మధ్యగతే సూర్య అంటే కనుక పగటి కాలం ఉంటుంది చూసారా, ఆ పగటి కాలంలో మధ్య భాగంలో సూర్యుడు నడినెత్తిన ఉన్నప్పుడు కనుక అభిజిన్ ముహూర్తంలో కనుక మనం దేవతా ప్రతిష్ఠ చేసినట్లయితే కనుక అట సర్వకామ సమృద్ధ స్యాత్ సర్వోపద్రవ వర్జిత, అన్ని కోరికలు కూడా తీరుతాయి. అంటే ఆ దేవుణ్ణి దర్శించిన వాళ్లకు అన్ని కోరికలు తీరుతాయి. సర్వోపద్రవ వర్జిత, ఉపద్రవాలన్నీ కూడా పోతాయి, కష్టాలన్నీ కూడా పోతాయి. ఆ కార్యక్రమం చేయడం వల్ల ఆ కార్యక్రమం చేస్తున్నటువంటి యజమానికి కూడా ఈ శుభాలు కలుగుతాయి, అదేవిధంగా దర్శించుకున్న వాళ్లకు కూడా కలుగుతాయి. ఈ విధంగా ఈ యొక్క అయోధ్య రామ మందిరంలో బాలరాముడి ప్రతిష్టా ముహూర్తం ఏదైతే ఉందో నూటికి నూరు పాళ్ళు కూడా చాలా గొప్ప ముహూర్తం ఇది. అనవసరమైనటువంటి వాదనలకు ఎవరు కూడా తావివ్వద్దు. అంత గొప్ప ముహూర్తంలో రాముణ్ణి ప్రతిష్ఠ చేస్తూ ఉన్నారు. ఆ తరువాత మనం వెళ్ళి దర్శనం చేసుకుంటే మనం ఇంతసేపు చెప్పుకున్నటువంటి అన్ని శుభాలు కూడా మనకు కలుగుతాయి. ఇంతసేపు కూడా నేను చెప్పినటువంటి ఈ యొక్క జ్యోతిష్య సంబంధమైనటువంటి విషయాలన్నీ కూడా శ్రీమాన్ లక్కావజ్జుల సుబ్రహ్మణ్య సిద్ధాంతి గారితో నేను చర్చ చేసి మీ అందరికీ కూడా అందించాను. వారు కంచి కామకోటి పీఠానికి ఆస్థాన సిద్ధాంతిగా ఉన్నారు. ఈ సందర్భంగా వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. స్వస్తి.